జై సద్గురు. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశికలో మనం ఐదవ చూర్ణిక ఎనిమిదవ రోజు. ఈ జీవునకు అవిద్య అనేది ఎలాంటిది అంటే మూడు పదార్థములు కలిసి జీవుడు, అంటే పరమాత్మ, జీవుడు, ఉపాధి. పరమాత్మ నిరుపాధికుడు, జీవుడు సోపాధికుడు. ఇక ఉపాధి అంటే ఆధారం. అంతరాత్మ ఈ దేహములో ఉన్నవాడై తాదాత్మ్యముతో వ్యవహరించేటప్పుడు జీవుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. అప్పుడు జీవునికి కింజజ్ఞత్వం, పరిచ్ఛిన్నవాదులు ఉన్నాయి. నిరుపాధికమైనటువంటి పరమాత్మను జీవునిగా, సంసారినిగా తలంచటమే అజ్ఞానం. అందుచేతనే అతనికి దేహేంద్రియాధ్యాత్మకోపాధి సంభవిస్తూ ఉన్నది. పరమాత్మకు జీవాత్మ అంటే ఈ జీవత్వము అనేది భ్రాంతే కానీ వేరే కాదు. ఉపాధి అంటే బుద్ధితో చేరికయే, వేరు కాదు. అవిద్యావశమున బుద్ధియగు ఉపాధితో తగులుకున్నవాడు ఈ జీవుడు. ఉపాధియే లేకుండినా జీవుడు ఎక్కడా ఉన్నాడు? లేడు అని భావం. కనుక విచారించిన బ్రహ్మ లేకుండినా జీవుడు ఎక్కడ ఉన్నాడు? లేడని భావం. కావున విచారించిన బ్రహ్మము తప్ప వేరే ఏమీ లేదు. ఇదే పరమార్థం. పరమార్థము అంటే జీవ బ్రహ్మ భేదమే అద్వైతం. అంటే జీవ బ్రహ్మ భేదమే అద్వైతం, అభేదమే అద్వైతం. అంటే ఆత్మ పరమాత్మల విచారము కావించాలి. ఇదియే జీవ బ్రహ్మైకత్వ విజ్ఞానం, అఖండ జ్ఞానం. ఈ విధంగా జీవస్వరూపమే బ్రహ్మస్వరూపమని తెలుసుకోవాలి. పదార్థబోధకై పదజ్ఞానం ఆవశ్యకం. అట్లనే వాక్యార్థమును తెలిసేందుకై పదజన్య పదార్థం కారణం. అట్టి వాక్యార్థము తాత్పర్యార్థమనదగు మహావాక్యార్థమునకు హేతువు తత్వమసి అనేటువంటి మహావాక్యం. లక్ష్యార్థముల ఏకత్వమే శృతి తాత్పర్యం. ఇదే మహావాక్యార్థం. తత్వమసి అంటే తత్ త్వం అసి. త్వంపదం యొక్క అర్థం ఏంటంటే ప్రత్యేగాత్మ అంతఃకరణోపాధి గల చిదాత్మ అంటే ప్రత్యేగాత్మ జీవుడు నేనను అజ్ఞానమునకు నేనను శబ్దమునకు విషయముగా ఉన్నదో అట్టి చిదాభాసుడే త్వంపదమే వాచకముగా గలవాడు. అనగా త్వంపద వాచ్యార్థము జీవుడు అని అర్థం. అంతఃకరణమునకు సాక్షి అయి లోపల ఉన్నవాడై స్వయం ప్రకాశుడై ప్రత్యేగాత్మ అని కూటస్థుడు అని చెప్పబడుతూ ఉన్నాడు ఈ జీవుడు. ఎవడు జాగ్రత్తావస్థకు సాక్షియో ఈ పురుషుడే పరిపూర్ణ ప్రత్యేగాత్మ. ఇట్టివాడే ఇంద్రియాదులకు విలక్షణుడు. వానికన్నిటికీ సాక్షియు కేవల సచ్చిదానంద మాత్రుడును అయి ఏ ప్రత్యేగాత్మ ఉన్నాడో ఆ కూటస్థుడే త్వం పదానికి లక్ష్యార్థం. తత్ అను పదము యొక్క వాచ్యార్థము ఏంటంటే దేని నుండి ఈ భూతములు పుట్టుచున్నవో జీవించుచున్నవో దేనిలో ప్రవేశిస్తూ ఉన్నవో దానినే బ్రహ్మముగా తెలుసుకోవాలి. అది ఏ సృష్టికి పూర్వము ఉన్నది. మాయయే ఉపాధిగా గలదియు త్రిమూర్తుల రూపమయ్యుండుట మొదలగు విశేషణములచే ఒప్పునదియు సచ్చిదానంద లక్షణము గలదియు అగు బ్రహ్మము తత్పదమునకు వాచ్యార్థము ఈశ్వరుడు అని అర్థం. లక్ష్యార్థం ఏమంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఆనందో బ్రహ్మ అంటే సత్యమైనది జ్ఞానమైనది పరబ్రహ్మం, ఆనందము పరబ్రహ్మం, ఇదంతయు పరబ్రహ్మము అమృతము. అష్టదిక్కుల ఎందును పరబ్రహ్మమే నిత్య శుద్ధ బుద్ధ ముక్త లక్షణములు కలిగి ఉన్నది. కార్యకారణ రూప ఉపాధులే జీవత్వ ఈశ్వరత్వ వ్యవహార ప్రయోజకాలు. ఉపాధులు తొలగిన జీవుడు ఈశ్వరుడు ఇద్దరూ లేరు. ఉన్నది పరబ్రహ్మ చైతన్యం ఒక్కటే. ఈశ్వరుడనగా నియంత, పాలకుడు, సృష్టికర్త. ఇలాంటి పదములు మాయను నియమించువాడు, జగత్తును పాలించువాడు, సృష్టించువాడు అనునప్పుడే సంభవిస్తూ ఉన్నాయి. అప్పుడే ఈశ్వరుని నామములు సార్థకములవుతూ ఉన్నాయి. తత్ అనగా పరోక్ష చైతన్యం, త్వం ప త్వం అంటే అపరోక్ష చైతన్యం. అవి తత్వం పదములు రెండునూ ఒక చైతన్యాన్ని తెలుపుతూ ఉన్నవి. అనగా ఒకే చైతన్యము విశేషణ ద్వయముతో కూడుకుని ఉన్నది. తత్వమసి అది ఏ నీవు అనునప్పుడు తత్వం పదముల వాచ్యార్థముకు పరోక్ష అపరోక్షత్వాది ధర్మముల త్రోసపుచ్చిన విరుద్ధభావం లేనందున జీవేశ్వరులిద్దరూ ఒకే చైతన్యముగా అగుచున్నారు. కావున ఫలితార్థము ఏంటంటే శృతి ఏం చెప్తుందంటే మాయా విద్యే విహాయైన ఉపాధి పరజీవయో అఖండ సచ్చిదానంద పరబ్రహ్మ విలక్ష్యతే అంటుంది. జీవాత్మ పరమాత్మల మాయా విద్యలను ఉపాధులు తొలగిన అఖండ సచ్చిదానంద పరబ్రహ్మము విశేషముగా లక్షింపబడుచున్నది. ఇదియే మహావాక్యార్థజన్య అఖండార్థ బోధ.
ఇది అతీత జ్ఞాన స్థితి. ఇదియే యథార్థ సారాంశము. ఇదియే శుద్ధ పరబ్రహ్మ చైతన్యమే తత్వమసి యొక్క సారము. ఇక మహావాక్య వివేకాన్ని గురించి తెలుసుకుందాం. ఎలా అంటే, మొదటిది ప్రజ్ఞానం బ్రహ్మ, సర్వమును తెలియు ప్రజ్ఞయే బ్రహ్మము. ఇది ఋగ్వేదం ఐతరేయోపనిషత్తు లక్షణ వాక్యం. మనస్సు జీవుడు లేక కూటస్థుడు కర్మకాండను తెలిపేటువంటిది. ఇక రెండవది అహం బ్రహ్మస్మి, అంటే నేను బ్రహ్మమైతిని. ఇది యజుర్వేదం బృహదారణ్యకోపనిషత్తు అనుభవ వాక్యం. బుద్ధి బృహస్పతి ధర్మకాండ ఏకమేవా అద్వితీయం బ్రహ్మ. ఇక మూడవది తత్వమసి, నీవు ఆ పరబ్రహ్మమైతివి. ఇది సామవేదం చాందోగ్యోపనిషత్తు ఉపదేశవాక్యం. అదే గురువాక్యం. చిత్తం క్షేత్రజ్ఞుడు తత్వ విమర్శ సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ. ఇక అయమాత్మ బ్రహ్మ, ఈ జీవాత్మయే పరబ్రహ్మం. ఇది అథర్వణ వేదం మాండూక్యోపనిషత్తు సాక్షాత్కార వాక్యం. ఇది అహంకారం రుద్రుడు పరిపూర్ణ భావం నేహనా నాస్తి. ఈ వేదాంత వాక్యములు ఇంకా ఏమున్నాయంటే విజ్ఞానమానందం బ్రహ్మ. ఇక రెండవది సత్యం జ్ఞానం అనంత బ్రహ్మ. మూడవది బ్రహ్మై వేదగం సర్వం యదయమాత్మ ఏషా ఆత్మాంతర్యామ్యమృత సయచ్ఛాయాం పురుషే యచ్చా సానాదిత్యేశ ఏకః. ఇక నాలుగవది స ఏవం విత్. ఐదవది ప్రజ్ఞా ప్రతిష్ట. ఆరవది తత్వం పదార్థ పరిజ్ఞానాభావాత్. ఏడవది అత పదార్థ పరిశోధ పూర్వకరం. ఈ ఆత్మను కనుగొనేటువంటి విధానం ఎలా అంటే, జాగ్రత్త స్వప్న సుషుప్తి నామా గామారూపాయ జాగ్రత్త స్వప్న సుషుప్తి నామా గామాపాయ పావనం యతోభివత్య పావాత్మ స్వప్రకాశ చిదాత్మక. అంటే ఏంటంటే దీని తాత్పర్యం, జాగ్రత్త స్వప్న సుషుప్తులు క్రమముగా వచ్చుచూ పోవుచూ ఉండగా వానిని కనుగొనడి చైతన్యమే ప్రత్యేగాత్మ అని భావం. ఇక ఈ ఓంకార మాతృక చతుష్టయాన్ని గురించి తెలుసుకోవాలి మనం. ఈ ఓంకారమునకు నాలుగు పాదములు: అకారం, ఉకారం, మకారం, అర్ధమాత్ర. దీనిలో మొదటిది అకార వివరం. దీని మూలం ఏంటంటే పూర్వాస్య మాత్ర పృథివ్యకార నరుగృహి ఋగ్వేదో బ్రహ్మ వసవో గాయత్రి గార్హపత్య అని. అంటే ఓంకారము యొక్క మొదటి మాత్ర అకారం. దీనికి భూతము లేక లోకం పృథివీ. ఇది రుక్కులలో అంటే పాద వ్యవస్థ గల మంత్రములతో కూడినటువంటిది. దీనికి అధిదేవత బ్రహ్మదేవుడు. దీనికి పితృదేవతలు అష్టవసువులు. గాయత్రి ఛందస్సు. గార్హపత్యాగ్ని దీనికి వర్ణం ఎరుపు, దాని శక్తి పీతము అనబడుతుంది, అనగా స్వర్ణకాంతి కలిది. విశ్వడు అనే పేర జాగ్రత్తావస్థలో ఉంటుంది. ఇతనిది నేత్రస్థానం. హృది విజ్ఞచ్చ ఋగ్వేదో భూరిత్యేవా పితామహ అకారే తులయం ప్రాప్తే ప్రథమే ప్రణవాంశకే. ప్రణవము యొక్క ప్రథమ భాగముగు అకారము లయమును పొందగా భూమియు అగ్నియు ఋగ్వేదమును భూలోకమును బ్రహ్మయు పుట్టుచున్నవి. ఇక రెండవది ఉకారం. ఈ ఉకార వివరం ఎలా అంటే, ద్వితీయాంతరిక్షం వా ఉకార వయుజుర్భిర్యజుర్వేదో విష్ణు రుద్రా త్రిష్టుప్ దక్షిణాగ్ని. అంటే ప్రణవము యొక్క ద్వితీయ మాత్ర ఉకారం. దీనికి భూతము లేక లోకం ఆకాశం. యజస్సులతో అంటే పాద వ్యవస్థలు లేని వానితో కూడినటువంటిది. యజుర్వేదమునకు విష్ణు అధిదేవత, ఏకాదశ రుద్రులే దీనికి పితృదేవతలు. త్రిష్టుప్ ఛందస్సు క్షీణాగ్ని, దీనికి వర్ణం నల్లగా ఉంటుంది. దాని శక్తి విద్యుమతి అనబడుతుంది, అనగా మెరుపు కాంతి కలది. తైజస్సుడు అని పేర స్వప్నావస్థ ఎందుంటుంది. ఇతనిది కంఠస్థానం. అంతరిక్షం యజుర్వేదో భువో విష్ణు సనాతన ఉకారేతు లయం ప్రాప్తే ద్వితీయే ప్రణవాంశకే. ప్రణవము యొక్క ద్వితీయ భాగముకు ఉకారము లయమును పొందగా అంతరిక్షం, యజుర్వేదం, భువర్లోకం సనాతనుడు సనాతనుడైన విష్ణువు పుట్టుచున్నాడు. ఇక మకార వివరం. తృతీయా ధ్వస్య మకార ననా మకిస్సా వేద రుద్ర ఆదిత్యాహ జగత్యాహ వనయ్య అని. ఓంకారం యొక్క మూడవ మాత్ర మకారం. దీనికి లోకం స్వర్గం, అంటే సామములతో స్వరములతో కూడినటువంటిది. రుద్రుడు అధిదేవత, ద్వాదశాదిత్యులు పితృదేవతలు, జగతి దీని యొక్క ఛందస్సు. అహానీయాగ్ని ఋగ్యజ సామములు మూడును వరుసగా భూహ భువహ సువహ అనబడుతూ ఉన్నాయి. భూహ అంటే భూలోకం, భువహ అంటే అంతరిక్షం, సువహ అంటే స్వర్గలోకం. దీనికి వర్ణం తెల్లగా ఉంటుంది. దాని శక్తి శుక్లము అనబడుతుంది. దీనికి శ్లోకం ఏంటంటే, ద్వైసూర్య సామవేదచ్చ స్వరత్యేవా మహేశ్వర మకారే మలయం ప్రాప్తే తృతీయ ప్రణవాంశికే. అంటే ప్రణవము యొక్క తృతీయ భాగముకు మకారము లయమును పొందగా ధిలోకం, సూర్యుడు, సామవేదం, స్వర్లోకం, మహేశ్వరుడు పుట్టుచున్నారు. మకారమునకు ప్రాజ్ఞుడు అని పేర సుషుప్తి అవస్థ ఎందుంటుంది. హృదయస్థానం. దీంట్లో విశేషణం ఏంటంటే విశ్వుణ్ణి తైజసుణ్ణి వీరిద్దరినీ తెలుసుకునిన వాడు ఈ విశ్వమంతయు యథార్థముగా ఎరుగుచున్నాడు అని భావం. వీటిని ఎరిగిన వారికే ఇట్టి ఫలాలు కలుగుతున్నాయి. ఇక ఏకాదశ రుద్రులు అనుకున్నాం కదా మనం. ఈ ఏకాదశ రుద్రులు హరుడు, బహురూపుడు, త్ర్యంబకుడు, అపరాజితుడు, వృషాకపి, శంభువు, కపర్ధి, రైవతుడు, మృగవ్యాధుడు, శర్వుడు, కపాలి. అంటే బృహదారణ్యక ఉపనిషత్తు ఏం చెప్తుందంటే ఏకాదశ రుద్రులే జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, మనస్సు ఒకటి. ఆ ఐదు ఐదు ఒకటి కలిపి పదకొండు. ఇవి మరణము తర్వాత జనులు ఏడ్చుట వలన రుద్రులు అని చెప్పబడుతూ ఉన్నది. ఇక ద్వాదశాదిత్యులు అన్నాం. అంటే ఈ మూడవ మాతృకకు సంబంధించినటువంటి ద్వాదశాదిత్యులు ఎవరంటే ధాత, మిత్రుడు, ఆర్యముడు, శక్రుడు, వరుణుడు, అంశువు, భగుడు, వివస్వంతుడు, పూష, సవిత, త్వష్ట, విష్ణువు అని పేర్లు. వీరలు అదితి కుమారులు. మరియు ఈ పేర్లన్నీ కూడా సూర్యుని యొక్క పేర్లు ఇవి. తర్వాత మనం ఈ అకార ఉకార మకార పదములు వాటి విశేషణాలు తెలుసుకోవాలంటే ఎలా అంటే ఈ రజోగుణము, సత్వగుణము, తమోగుణం ఇవి గుణాలు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఇవి శక్తులు. జీవుడు, అంతరాత్మ, కూటస్థుడు ఇవి బింబస్వరూపాలు. విరాట్, హిరణ్యగర్భ, అవ్యాకృతం ఇవి ఈశ్వరంగాలు. సరస్వతి, యమున, గంగా ఇవి నదులు. స్థూల సూక్ష్మ కారణాలు దేహములు. స్త్రీ పురుష నపుంసకులు లింగభేదాలు. సూర్యచంద్ర అగ్నులు ప్రకాశ స్వరూపాలు. భూత భవిష్యత్తు వర్తమానాలు ఇవి కాలాలు. బుద్ధి మనస్సు అహంకారాలు అంతఃకరణ సమిష్టి ఇది. పాదం, నాభి, శిరస్సు ఇది శరీరం అనే అనబడేటువంటి విచిత్రం ఇది. ఇక నాదము, బిందువు, కళ ఇవి నాదాలు. పూరకరేచక కుంభకాలు యోగ విశేషాలు. బ్రాహ్మణి, వైష్ణవి, రౌద్రి శక్తి స్వరూపాలు. క్రియాశక్తి, బిందుశక్తి, జ్ఞానశక్తి శక్తి స్వరూపాన్ని చూపేటువంటివి. హ్రస్వం, దీర్ఘం, ప్లుతం ఇవి స్వరాలు. సృష్టి స్థితి లయములు జగత్ వివరాలు. ఇడాపింగళ సుషుమ్న నాళములు. నమః శివ అయహ నమస్సులు, వాక్కు, మనస్సు, ప్రాణం, ఇంద్రియాలు, దేవతలు, పితృదేవతలు, మనుషులు, సృష్టి నిర్ణయం ఇవి. తల్లి, తండ్రి, సంతానం, లోక వ్యవహారం ఇది. విజ్ఞాన స్వరూపం ప్రేమ, అజ్ఞాన స్వరూపం ఇవి జ్ఞానాలు. ఆ జీవాక్షరం, బుహ భువహ బీజాక్షరాలు, విశ్వతైజస ప్రాజ్ఞులు, దేహాభిమానాలు, జాగ్రత్త స్వప్న సుషుప్తులు, అవస్థలు, అకార ఉకార మకారములు ఇవి మాతృకలు. బుద్ధుడు, అజ్ఞాని, కించజ్ఞుడు ప్రాపంచిక విషయాలు, కాయిక మానసిక వాచికాలు, త్రివిధ తపస్సులు, బ్రహ్మ విష్ణు ఈశ్వరులు వీరు దేవతలు. ఈ తీరుగా అకార ఉకార మకారాలకు కొన్ని విశేషాలు చెప్పబడి ఉన్నాయి. అర్ధమాత్ర గురించి ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. ముఖ్యముగా మూడు మాత్రలే ఎక్కువ వాడుకలో ఉన్నాయి. అర్ధమాత్ర గురించి ఎక్కువగా ఎక్కడా చెప్పలేదు. అయినను కూడా విచారణ కోసం మనం రేపటి భాగంలో తెలుసుకుందాం. జై గురు.